ఓం నమో భగవతే వాసుదేవాయ. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో కర్ణాటకలోని ఉడిపి క్షేత్రం ఒకటి. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, భక్తికి మరియు ద్వైత సిద్ధాంతానికి నిలయం. పదమూడవ శతాబ్దంలో గొప్ప వైష్ణవ ప్రవక్త అయిన శ్రీ మధ్వాచార్యుల వారు ఈ ఆలయాన్ని స్థాపించారు. ఇక్కడ ఉన్న విశేషం ఏమిటంటే, కృష్ణుడు బాలకృష్ణుడిగా దర్శనమిస్తారు. ఈ విగ్రహం సాక్షాత్ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి భార్య అయిన రుక్మిణీదేవి ఆరాధించిన విగ్రహం అని నమ్ముతారు. ఉడిపి అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది కనకదాసు కిటికీ. సాధారణంగా ఏ గుడిలోనైనా దేవుడు భక్తులకు ఎదురుగా కనిపిస్తాడు. కానీ ఇక్కడ స్వామివారు పశ్చిమ దిశకు, అంటే వెనుక వైపుకు తిరిగి ఉంటారు. దీని వెనుక ఒక పరమ పవిత్రమైన కథ ఉంది. పూర్వం కనకదాసు అనే గొప్ప భక్తుడు ఉండేవారు. ఆయన తక్కువ కులానికి చెందినవాడనే కారణంతో అప్పట్లో కొందరు ఆయన గుడిలోనికి ప్రవేశం ఇవ్వలేదు. అయినా సరే కనకదాసు గారు ఏమాత్రం కుంగిపోకుండా గుడి వెనుక గోడ దగ్గర నిలబడి కృష్ణుని ఆర్తితో ప్రార్థించారు. భక్తుడి మొర ఆలకించిన ఆ పరమాత్మ తన భక్తుడి కోసం వెనక్కి తిరిగి గోడకు రంధ్రం చేసి మరీ దర్శనమిచ్చారు. నేటికి భక్తులు ఆ కిటికీ ద్వారానే స్వామిని దర్శించుకుంటారు. ఇది దేవుడికి భక్తి ముఖ్యం తప్ప కులమతాలు కావని నిరూపించే సజీవ సాక్ష్యం.
ఈ కిటికీ ద్వారా శ్రీకృష్ణ భగవాన్ దర్శించడంలో ఆధ్యాత్మిక కథనం కూడా ఉంది. ఈ కిటికీకి తొమ్మిది చిన్న రంధ్రాలు ఉంటాయి. దీనిని మానవ శరీరంతో పోలుస్తూ చెప్పే విశేషాలు ఇవి. మానవ శరీరానికి తొమ్మిది ద్వారాలు అనగా రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు నాసికారంధ్రాలు, నోరు, మలమూత్ర విసర్జన అవయవాలు ఉంటాయి. వీటినే నవద్వారాలు అంటారు. ఈ తొమ్మిది రంధ్రాల ద్వారానే మనం ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటాం. ఒక భక్తుడు తమ నవద్వారాలను అదుపులో ఉంచుకొని వాటిని భగవంతుని వైపు మళ్లించినప్పుడు మాత్రమే పరమాత్మ దర్శనం లభిస్తుందని ఈ కిటికీ సూచిస్తుంది. కనకదాసు తన అహాన్ని వీడి పంచేంద్రియాలను నిగ్రహించుకొని భగవంతుని ప్రార్థించాడు. ఆ కిటికీలోని తొమ్మిది ద్వారాల ద్వారా శ్రీకృష్ణుని చూడడం అంటే మన శరీరంలోని నవరంధ్రాల ద్వారా వచ్చే కోరికలు దాటి లోపల ఉన్న పరమాత్మను చూడటం అని దీని అర్థం.
ఇంతేకాకుండా ఈ కిటికీకున్న నవరంధ్రాలు నవగ్రహాలకు ప్రతీకలని, వీటి ద్వారా భగవాన్ని దర్శించుకోవడం వల్ల నవగ్రహ దోషాలు పోతాయని భక్తుల నమ్మకం.
ఉడిపి మఠం నిర్వహణ అష్టమఠాల ద్వారా జరుగుతుంది. ప్రతి రెండు ఏళ్లకోసారి ఒక మఠాధిపతి బాధ్యతలు స్వీకరిస్తారు. దీనిని పర్యాయ మహోత్సవం అంటారు. ఉడిపిని అన్నబ్రహ్మ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులకు నాణ్యమైన రుచికరమైన భోజనం ఉచితంగా పెడతారు. స్వామికి జరిగే షోడశోపచార పూజలు, రథోత్సవాలు కళ్ళ కట్టినట్లుగా ఉంటాయి. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.